హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి బర్త్డే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే మన బర్త్డేకి వెళ్ళలేదని చెప్పి షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఇంకా అక్కడ తీసిందన్నమాట. నాకు ఈ మధ్యనైతే వీడియోస్ సరిగా తీయడం కుదరట్లేదు. కుదరటం అని కాదు కానీ తీసేవాళ్ళు ఎవరు ఉండట్లేదు. ఇదిగోండి ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, గ్రాండ్ ఎంట్రీ కూడా అయిపోయింది. చూసారు కదా ఇక్కడ. ఇంకా మేము ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్ అన్నమాట. ఇంకా అందరూ ఒక చోటే ఉండేవాళ్ళు, ఒక్క ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి వేణు మాట, తను గ్రీన్ శారీ, తను నా బెస్ట్ ఫ్రెండ్. ఇంకా వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు. ఇంకా పక్కనే తన పక్కనే ఒక శారీ ఉంది కదా, తను మా తమ్ముడు ఫ్రెండ్ కూతురు పాప అయితేని. ఇంక ఇక్కడైతే మేము ఇలా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాక ఇక్కడ కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. ఇదిగోండి కేక్ కటింగ్. ఇదిగోండి వీళ్ళందరినీ అయితే చాలా రోజులు అయింది చూసి అయితేని, ఇంకా అందుకని చెప్పి నాకు కొంచెం ఎగ్జైట్మెంట్ మీద ఉందన్నమాట. ఇంకేంటి ఇలాగా చిన్నప్పుడు మనం కలిసి ఇప్పుడు కొన్ని గ్యాప్ వచ్చిందంటే చాలా బాగుంటుంది. అంటే అన్నీ అడగడం, ఎలా ఉన్నారు ఏంటి అని కనుక్కోవడం భలే ఉంటుంది అన్నమాట. ఇంకా వేణు నేను అయితే ఫోన్లో అయితే మాట్లాడుకుంటానులేండి. వేణు ఇంకా అప్పుడప్పుడు వెళ్తాం కూడా. ఇదిగోండి ఇంక ఇక్కడ భవాని, తిను కూడా చాలా రోజులైంది. ఇంక ఇక్కడ ఈ అమ్మాయి వచ్చేసి అయితే ఇంకొక ఫ్రెండ్, తను కూడా చాలా క్లోజ్ నాకు, వాళ్ళ అమ్మాయి మాట.
మరి చెప్పు.
హాయ్ చెప్పు నువ్వు, నేను చెప్తాను.
హాయ్ అండి, మేమిద్దరం చిన్నప్పుడు ఫ్రెండ్స్ అండి.
ఇదిగోండి తినైతే మా ఇజ్జమ్మ, వేణు వాళ్ళ మమ్మీ. ఇంక ఇలా అయితే ఇంక ఇదిగోండి ఫంక్షన్ అయిపోయిన మర్నాడు. ఇంక నేను పొద్దున్నుంచి అయితే అసలు ఏం వీడియో తీయలేదు, ఇంకా తీయాలనిపించలేదు అనమాట, కుదరలేదు ఈరోజు. ఎందుకంటే కొంచెం బుధవారం కదా, కర్రీస్ అవి కూడా కొంచెం లేట్గా తీసుకొచ్చారని చెప్పేసి నేనైతే వీడియో మీద ఇంక వీడియో జోలికి అయితే వెళ్ళలేదు. ఇంక ఈరోజు ఇక్కడ గేటు దగ్గర ఎంత నుంచి ఉన్నానంటే మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ కోసమే చూస్తున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఐదున్నర అలా అయింది. ఇంకా వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే ఇంక మా అన్నయ్య వస్తున్నాడంటే ఫుల్ సందడి కదా నాకు, నేను చూసేదే దాని గురించి మాట. ఇంక అది కూడా అప్పుడే దారిలోంచి అత్త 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 అని అంటుందంట. ఇంకా ఇక్కడైతే అందుకే నుంచున్నాను. వాళ్ళైతే కొన్ని పనుల మీద అయితే వస్తున్నారండి. మామూలుగా అయితే మా అమ్మ మా నాన్నే రావాలి. ఇంకా సరే మా తమ్ముడు వాళ్ళిద్దరు వస్తున్నారు కదా నేను కూడా వస్తానని చెప్పేసి అయితే వస్తున్నాడు. వాడు వస్తున్నాడే కానీ మనసంతా అయితే పిల్లల మీదే ఉంది. ఎప్పుడు సింగిల్గా అయితే రాలేదు, పిల్లలే తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడైతే కుదరట్లేదు, ఒక్కడే వస్తు వాళ్ళు వస్తున్నారు.
ఉం? అదేంటి అలాగున్నాడు? అలా ఉన్నాడు ఏంటాడు?
అమ్మ ఎక్కడికి వచ్చావే? ఎక్కడికి వచ్చావు?
బాబోయ్.
అత్తింటికంట. అత్తింటికి వచ్చావా? అత్తింటికి వచ్చావా?
ఫేస్ వాష్ చేసుకుని వీడియోస్ రెడీగా ఉన్నారు అక్కడ.
ఐస్ క్రీమా? ఎందుకు ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ కొనుక్కుందామా? ఎన్ని? డాడీకి, అత్తకి, అమ్మకి, ఇంకా బావాళ్ళేరి? స్కూల్కి వెళ్ళిపోయాడా? నువ్వు పంపేసేవా? మరి తీసుకురాలేదే వచ్చేటప్పుడు? బావనే. ఇదిగోండి మా అమ్మ వాళ్ళు వచ్చిన పనుల మీద అయితే మేము బయలుదేరుతాం అన్నమాట. అంటే వాళ్ళు చాలామందిని కలవ అదే కొంచెం పరామర్శించడానికి అది వెళ్తున్నారు, అందుకని చెప్పేసి. అట్లా ఉంటుంది మరి మనతో. నీ లగేజ్ ఏంటి?
వద్ద బట్టలు ఎక్కడ వేసుకున్నారు బయట?
బయట మెట్ల మీద వేసేసాను, అప్పుడు వచ్చాక వేసుకుంది.
అందమైన ఆశలై చిందులాడు ఊహలే నందనాల పొదరే.
నువ్వు కలుపుకోపోయావా?
నాకు కొడుతుంది.
ఇంక ఇదిగోండి, ఇంక మా అమ్మ వాళ్ళు వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా అట్లకైతే వెళ్తున్నాం. ఈయనైతే రావట్లేదు. ఇంక మా నాన్న, నేను, మా అమ్మ మేము అందరం వెళ్తున్నాం అన్నమాట. ఇంక మా అమ్మ కూడా స్నాక్స్ తెస్తుందన్నమాట, తినండి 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 అని చెప్పి. ఇంక ఇక్కడ జాంకాయలు అయితే తీసుకొచ్చింది. ఇంక మా మరదలు అదే ఎటకార వాడుతుంది, ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యామని చెప్పేసి. ఇంకేం చేస్తాం, పెడుతుంది, తింటున్నాం అన్నమాట. ఇంకా అలా అయితే బయలుదేరి ఈ లోపు మా మాన్యగాడితో మామూలుగా ఉండదు అన్నమాట కామెడీ. ఇంకా అలా ఉంటుంది దాంతో కామెడీ. మా సునీత ఉందంటే ఇంక తనతో కూడా అలాగే ఉంటుంది. ఇదిగోండి, ఇంకా అలాగే వాయిస్ ఉంచేద్దామంటే మా తమ్ముడు అయితే మంచి మంచి సాంగ్స్ అయితే పెడతాడు, చాలా బాగుంటాయి. మా తమ్ముడు కార్లో వెళ్ళానంటే అస్సలు నిద్ర రాదు. అదే మా కార్లో వెళ్ళానంటే చాలా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది నాకైతేని. ఇంకా అలా అలాగే ఉంచేద్దామని అనుకుంటాను కానీ కాపీరైట్ అయితే పడుతుంది సాంగ్స్ ఉంచుతుంటేని. ఇంకా అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇప్పుడు దారిలో కొంచెం డీమార్ట్ పని కూడా ఉంది, అది పూర్తి చేసుకుని అయితే బయలుదేరిపోతాం.
మాన్యా ఎక్కడికి? డిమార్ట్కా? ఏం కావాలి డిమార్ట్లో? ఇటు రా, ఇటు రా, ఇటు ఇటు పాప్కార్న్ తీసుకుందాం రా. అది వద్దు, అది తినకూడదు, సిప్పీలు ఉన్నాయి. రా. ఏం కావాల్సింత?
చేంజ్ అండి.
ఫోన్పే చేస్తావా?
ఫోన్పే ఏం పర్లేదు, ఆయన ఆయన తీసుకున్నాను.
నా దాంట్లో ఉందేమో చేస్తావా? చిరుమాన్యదే తీసుకో, తీసుకో.
దాంట్లో ఉండే పడి పట్టుకున్నాను.
అది తీసుకో, చాక్లెట్ తీసుకో. పద వెళ్ళిపోదాం, పద కారు దగ్గరికి వెళ్ళిపోదాం పద.
చెప్పు,
నాకు సిగ్గులేదు.
మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు? మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు వేళంగి?
మా మా డాడీకి హోమ్ సిక్.
ఎందుకు వచ్చారు వేళంగి? హోమ్ సిక్ డాడీకి. నీకు నీకు లేదా హోమ్ సిక్?
అమ్మరోడి కుక్క
బాబు
పైన పెట్టిందంటే హోమ్ సిక్.
హోమ్ సిక్ని పైన పెట్టావా? ఎక్కడికి వెళ్ళాం మనం ఈరోజు? ఎందుకు?
ఇంకా నేనైతే ఇంటికి వచ్చేటప్పుడైతే కర్రీస్ అయితే తీసుకొచ్చేసాం. ఎందుకంటే పొద్దున్న నాన్ వెజ్ కర్రీస్ వరకు అయితే వండి వెళ్ళామన్నమాట. అంటే నిన్న తెచ్చినాయి ఇంకా ఉండిపోయినాయి, ఉండిపోతే ఇంకా వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి వండేసి బయటికి వెళ్ళి వెళ్ళామన్నమాట. ఇంకా రైస్ అయితే పెట్టేసి కుక్కర్లోని. ఇంకా మరి మాకు కర్రీస్ కావాలి కాబట్టి ఇంకా సుబ్బయ్య గారి హోటల్కి అయితే వెళ్ళి ఇంక ఈసారి అయితే పునుగుల కర్రీ కానీ పన్నీర్ కర్రీ కానీ అయితే తీసుకురాలేదండి. ఎందుకంటే బాగుండట్లేదు, టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేసేస్తున్నారు. గుత్తొంకాయ కూర, బంగాళదుంప కూర, సాంబార్ తీసుకొచ్చి బాగుంది. ఇంక ఇదిగోండి పొద్దున్న చేసిన కర్రీస్ అయితే మాత్రం ఇవే మాట. అంటే చిన్న చేపలు ఉంటాయి కదా ఆ కర్రీ, ఇంకా ఇసుక తొందర ఏదో కర్రీ, అదొక కర్రీ. ఇంక ఇవైతే ఇంకా సునీత తీసుకొచ్చింది లడ్డు అయితే చాలా బాగుంటుంది, మలై లడ్డు మాట. తక్కువే తీసుకురమ్మన్నాను, ఇంకెందుకులే అని చెప్పేసి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక భోజనాలు అయిన తర్వాత అయితే ఈ మలై లడ్డు మాకు భోజనం అయిందంటే కనీసం ఖచ్చితంగా స్వీట్ అయితే ఉండాలి. ఇంకా అలా ఇదొక స్వీట్ మాట. వచ్చేటప్పుడు అయితే ఇంకా బత్తాకాయలు పస్తా అయితే తీసుకున్నాం. చాలా బాగున్నాయి కాయలు, చాలా ఎక్కువ రసం కూడా వస్తుంది. ఎలా ఉంటాయో అని తీసుకున్నాం కానీ కాయలు అయితే మాత్రం బాగున్నాయి, కొంచెం స్వీట్ కూడా ఉన్నది. ఇంకా మా నాన్న అయితే తీసుకున్నారు దారిలో వచ్చేటప్పుడు అయితేని. ఇంకెక్కడి నుంచి ఒక రెండు మూడు రోజులు ఫుల్ జ్యూస్లే జ్యూసులు. ఇంకైతే
హ్యాపీ హోలీ. అమ్మకాయ అమ్మకాయ happy Holi అమ్మ అని చెప్పు.
No, I said no.
అయ్యో, ఏం పిల్లవే బాబు, నువ్వు ఇలా తయారయ్యావు?
హ్యాపీ హోలీ. చాలు, నీ ముఖం చూపించు ఒకసారి, నీ ముఖం చూపించాలి, నీ ముఖం చూపించు.
అయ్యయ్యో రామ తండ్రి.
అత్తగారు.
నువ్వు అందరూ బాగా నాటకాలు.
చాలు ఇంకా.
హ్యాపీనా?
ఎక్కడిది?
నేను తెచ్చా.
ఎక్కడి నుంచి?
ఓలు.
ఊరి నుంచి తెచ్చావా? బాగుందిరోయ్. స్వీట్ చేసుకుందామా, కర్రీ చేసుకుందామా?
కాలు పంగం చేసిన.
కర్రీ
చేయొద్దు.
కర్రీ వద్దా? స్వీట్ చేసుకుందామా?
పంగం చేసిన.
పంప్కిన్ స్వీట్ చేసుకుందామా?
పంగం చేతి చేసిన.
సరే చేద్దామా.
నుంచి
రేపొద్దున చేద్దామా?
చేద్దాం.
ఓకే.
నీ బుద్ధి వేసి అప్పు తింటా.
రేపొద్దున చేసి అప్పుడు తింటావా?
ఎప్పు తింటా.
సరే, హాయ్ చెప్పు అందరికి.
అన్నీ అబ్బాయి.
<laughs> సబ్స్క్రైబ్ చేసుకోమను, లైక్ చేయమను,
లైక్ చేయండి,
షేర్ చేయమను,
షేర్ చేయండి,
ప్లీజ్ చూడండి అను. Bye bye,
Bye bye.
love you, love you all.
Love you. Love you.